విజయవాడ వెళ్లారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఏపీ పోలీసులు జత్వానీని విజయవాడకు తీసుకువెళ్లారు. ఈరోజు జత్వానీ స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు దర్యాప్తు అధికారి స్రవంతి రాయ్. ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు నటి జత్వానీ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జత్వానీపై కేసు పెట్టిన కుక్కల విద్యాసాగర్పై అనేక కేసులున్నాయి. రెండు వేల పదిహేడులో విద్యాసాగర్ను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల చీటింగ్ చేశాడని జింపెక్స్ అనేటువంటి సంస్థ కేసు పెట్టింది. దీంతో విద్యాసాగర్ ముంబైకి పారిపోయారు. రెండు వేల పదిహేడులో ముంబైలో విద్యాసాగర్ని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫోర్జరీ డాక్యుమెంట్స్తో కుక్కల విద్యాసాగర్ మోసాలకు పాల్పడినట్టు తెలుస్తోంది. ఆ మోసాలతోనే విద్యాసాగర్ను హీరోయిన్ ఇష్యూలో వైసీపీ ముఖ్య నేతలు వాడినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడులో కొన్నటువంటి స్టాంప్ పేపర్తో రెండు వేల పద్దెనిమిదిలో హీరోయిన్ జత్వానీకి విద్యాసాగర్కు మధ్య ఒప్పందం కుదిరినట్టు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించారు. ఆ డాక్యుమెంట్లో పేర్కొన్న అడ్రస్లోని ఇంటిని జత్వానీ రెండు వేల ఇరవైలో కొనుగోలు చేశారు. రెండు వేల పద్దెనిమిది పేరుతో క్రియేట్ చేసినటువంటి డాక్యుమెంట్లో రెండు వేల ఇరవైలో కొన్న ఇంటి అడ్రస్ను పెట్టి అడ్డంగా బుక్ అయ్యారు పోలీసులు. తన వద్ద ఉన్న అన్ని ఆధారాలు ఏపీ ప్రభుత్వానికి అందిస్తానని నటి జత్వానీ తెలిపారు. అక్రమ కేసులు పెట్టి తన్ని ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు. తనను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయని జత్వానీ తెలిపారు. తన కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని, ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తనకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నానని తెలిపారు. సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని, తన వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తూ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నానన్నారు. ఏపీ ప్రభుత్వంపై తనకు పూర్తి నమ్మకం ఉందని ముంబై నటి జత్వానీ తెలిపారు. మరి ఇదే అంశంపై మా అసోసియేట్ ఎడిటర్ రాజు మరింత సమాచారాన్ని అందిస్తారు. రాజు, ఎలా చూడాలి జత్వానీని ప్రస్తుతం అధికారులు అడిగి వివరాలన్నీ కూడా తెలుసుకున్నట్టు తెలుస్తోంది. సపోర్ట్ చేస్తానని కూడా జత్వానీ తెలు చెప్తున్నట్టు కూడా మనకి సమాచారం అందుతోంది. రాజు, ఏంటి అప్డేట్స్?
రైట్ చందు, మొత్తానికి నటి జత్వాని ఇప్పటికే ఆమె విజయవాడకు చేరుకున్నారు. విజయవాడకి చేరుకున్న తర్వాత ఎవరైతే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ అధికారిగా నియమించారో విచారణ అధికారి ఆమె దగ్గర నుంచి వాంగ్మూలాన్ని రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసిన తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలని ఆమె విచారణాధికారికి అందించేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఆ సాక్ష్యాలను ధ్వంసం చేశారనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె ఈ కేసుకు సంబంధించినటువంటి సాక్ష్యాలను ఆ ఫిబ్రవరి నాలుగో తేదీన అప్పట్లో ఏదైతే ఆమె కేసు నమోదు చేసినటువంటి అంటే ఆ పారిశ్రామికవేత్త అయినటువంటి సజ్జన్ జిందాల్ మీద ఆ రేప్ కేసు ఎక్కడైతే పెట్టారో ఆ కేసుకు సంబంధించి ఆమె ఆ రోజు ప్రూఫ్స్ ఇవ్వాలి. జూన్ నాలుగో తేదీ ఫిబ్రవరి నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు అంటే ఏడాది ఫిబ్రవరి నాలుగో తేదీన ఆమె ఈ సాక్ష్యాలను సమర్పించాల్సి ఉంది. దీనికి సంబంధించి కోర్టు కూడా ఆ వివరాలు అడిగినటువంటి పరిస్థితి. అయితే అంతకు ముందే అంటే జూన్ రెండో తేదీ ఆమె మీద ఫిబ్రవరి రెండో తేదీ ఆమె మీద కేసు పెట్టడం, ఫిబ్రవరి మూడో తేదీన ఆమె అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే దీంతో ఆమె సాక్ష్యాలను తీసుకెళ్లలేకపోయారు. మరోపక్క ఆమెను అరెస్ట్ చేసినటువంటి ఇక్కడ పోలీసులు కూడా కనీసం ముంబై నుంచి పోలీసులు సమాచారం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ముంబై పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు తాము పీటీ వారెంట్ మీద తీసుకెళ్లినటువంటి నటి జత్వాని మీ అధీనంలో ఉందని అడిగితే లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు సమాచారం ఇవ్వడంతో ఈ కేసుకు సంబంధించి నటి జత్వాని పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి ఆమె సాక్ష్యాలు సమర్పించడం విఫలమయ్యారు కాబట్టి కేసును క్లోజ్ చేయాలని చెప్పేసి అప్పటికప్పుడు ముంబై పోలీసులు ఆ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, దాన్ని ఆ కోర్టు కూడా ఆ తమ పరిగణలోకి తీసుకొని సాక్ష్యాలు ఇవ్వనందున ఆ కేసుని కొట్టేసినటువంటి పరిస్థితి. అయితే దీని వెనకంతా కూడా పెద్ద తతంగా నడిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ ఆ నటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, మొబైల్ ఫోన్స్ కావచ్చు, అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి కొన్ని ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ని స్వాధీనం చేసుకున్నటువంటి ఏపీ పోలీసులు అందులో ఉన్నటువంటి సాక్ష్యాలన్నింటి కూడా తెలిపేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి సాక్ష్యాలు తన దగ్గర ఉన్నాయని చెప్పేసి జత్వాని చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆమెని ఆ ఆమె విజయవాడకి చేరుకోవడం, విజయవాడలో ఆమె పూర్తి సాక్ష్యాలను అందించిన తర్వాత మరి కాసేపట్లో ఆమె మీడియాతో కూడా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కేసుకు సంబంధించి కొన్ని సంచలనాలు బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆమె మీద ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కేసు పెట్టినటువంటి కుక్కల విద్యాసాగర్ ఉన్నారు, ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పదిహేనులోనే ఆయన ఒక కేసుకు సంబంధించి అరెస్ట్ అయ్యారు. అప్పట్లో ఆయన ఒక చీటర్గా కూడా ఆయనకి ముద్ర ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు జిపెక్స్ అనేటువంటి ఒక సంస్థకి తొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలను చీటింగ్ చేశారని చెప్పేసి ఆ సంస్థ ఆయన మీద కేసు పెట్టింది. దీంతో ముంబై పారిపోయాడు ఆ విద్యాసాగర్. ముంబైకి పారిపోయినటువంటి విద్యాసాగర్ ను రెండు వేల పదిహేనులో ముంబైలో ఆ హైదరాబాద్ పోలీసులు కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఫోర్జరీ డాక్యుమెంట్స్ తయారు చేయడం, వాటి ద్వారా అక్రమాలకు పాల్పడడం కుక్కల విద్యాసాగర్ కి అలవాటు అని చెప్పేసి పోలీసులు తాజా విచారణ కూడా తేలినట్టు ఉంది. ఆ మోసాలతోనే ఇప్పుడు విద్యాసాగర్ హీరోయిన్ ఇష్యూలో వైసీపీ ముఖ్య నేతలు వాడారని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని సాక్ష్యాలు కానీ మనం కానీ చూసుకున్నట్లయితే అంటే ఏదైతే కుక్కల విద్యాసాగర్ కి ఇప్పుడు ఉన్నటువంటి హీరోయిన్ జత్వాని మధ్య ఒక ఒప్పందం కుదిరింది, ఆ ఒప్పందం ఆమె ఉల్లంఘించింది కాబట్టి ఆమె మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పేసి ఆ పోలీసులు ఏదైతే చీటింగ్ కేసు పెట్టారో ఆ డాక్యుమెంట్ మొత్తం కూడా వీళ్ళు క్రియేట్ చేసింది అనేది అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఆ డాక్యుమెంట్ లో రెండు వేల పద్దెనిమిదిలో హీరోయిన్ జత్వానికి అలాగే విద్యాసాగర్ మధ్య ఒక ఒప్పందం కుదిరినట్టు ఒక డాక్యుమెంట్ అయితే బయటకు వచ్చింది. ఆ డాక్యుమెంట్ లో ఆ డాక్యుమెంట్ మాత్రం రెండు వేల ఇరవై మూడులో కొన్నారు. అంటే రెండు వేల ఇరవై మూడులో కొన్న ఆ డాక్యుమెంట్ ని ఐదు సంవత్సరాల ముందే ఆ తాము ఆ ఏదైతే ఒప్పందం చేసుకున్నట్లు ఆ దాంట్లో రాసింది. అంతేకాకుండా అందులో పేర్కొన్నటువంటి జత్వానికి సంబంధించినటువంటి ఇంటి అడ్రస్ ఏదైతే ఉందో అది ఆ ఇంటి నామ రెండు వేల ఇరవైలో కొన్నారు. అంటే ఆమె రెండు వేల ఇరవైలో ఇల్లు కొన్నారు, రెండు వేల ఇరవై మూడులో కొన్న డాక్యుమెంట్ లో రెండు వేల పద్దెనిమిదిలో ఒప్పందం జరిగినట్టు రాసినటువంటి పరిస్థితి. సో ఇది క్లియర్ కట్ గా డాక్యుమెంట్ అని తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా పెట్టుకొని ఆమెను కనీసం పట్టించుకోవడం అంటే మనల్ని ఎవరేం చేస్తారులే ఏం చేసినా అనేటటువంటి ఏకైక ఉద్దేశంతోనే పోలీసు అధికారులు ఆమెను ఇబ్బందులు పెట్టి చివరికి
Raju రాజు, ఈ కేసుకి సంబంధించి ముంబై నటి జత్వానీ రెండు విషయాలు కూడా మాట్లాడారు. గత ప్రభుత్వంలో అధికారులు, పోలీసులు తనని, తన కుటుంబ సభ్యుల్ని కూడా చాలా హింసించారంటూ కూడా ఆమె మాట్లాడారు, ఇబ్బందులకు గురి చేశారని మాట్లాడారు. ఈ ప్రభుత్వంలో అన్న న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానంటూనే మరోవైపు సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయి, వాటిని ఖండిస్తున్నానంటూ కూడా ఆమె మాట్లాడారు. న్యాయం కోసం నేను ఫైట్ చేస్తానని చెప్తున్నారు, సపోర్ట్ చేయాలని ఆమె అంటున్నారు. ఎలా చూడాలి?
ఖచ్చితంగా, ఎందుకంటే నటి జత్వాని మొదటి నుంచి కూడా ఆమె ఎస్పెషల్లీ పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవైలో ఆమె మీద ఈ అత్యాచారం జరిగినటువంటి నేపథ్యంలో, రెండు వేల ఇరవై రెండు అత్యాచారం జరిగిన నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పోలీసుల చుట్టూ తిరిగారు. అయితే ఒక సంవత్సరం పాటు ఆమె పోలీసుల చుట్టూ తిరిగినా సరే న్యాయం జరగకపోవడంతో కోర్టుకు వెళ్లి కోర్టు ద్వారా ఇచ్చినటువంటి డైరెక్షన్ తోటి కేసు నమోదు చేసేందుకు అవకాశం కలిగింది. అయితే ఈ విధంగా ఆమె పోరాటం చేస్తూ ఉంటారు కాబట్టి సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కూడా తాను పూర్తిగా తనకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తానని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక రెండో విషయం వస్తే సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ నటి జత్వాని మీద కొన్ని అరాచకమైనటువంటి కొన్ని అభ్యంతరకరమైనటువంటి పోస్టులను వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. నటి జత్వానికి సంబంధించి ఆమె గతంలో కూడా ఈ విధంగా చాలా మందిని మోసం చేశారు, ఆమె హనీ ట్రాప్ కి పాల్పడుతూ ఉన్నారు అని చెప్పేసి ఆమె మీద రకరకాల ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద కూడా ఆమె చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే సోషల్ మీడియాలో తన మీద వస్తున్నటువంటి అంశాలను కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. సో దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆమె కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. సాక్ష్యాలు లేకుండా ఈ రోజు ఆమె బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నిజంగా అది తప్పయ్యిండి లేకపోతే నిజంగా హనీ ట్రాఫిక్ అని చేస్తూ ఉన్నట్టయితే ఈ ఘటనకు సంబంధించి నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి సైలెంట్ అయిపోయి ఉండొచ్చు. కానీ ఆమె స్వతహాగా వచ్చి ఆమె తన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను ముంబై నుంచి తీసుకొచ్చి ఇప్పుడున్నటువంటి పోలీసుల ముందు పెట్టబోతున్నారంటే ఖచ్చితంగా ఆమెకు అన్యాయం జరిగింది. సో అన్యాయం జరగకుండా ఈ విధంగా చేసేటువంటి అవకాశాలు, ఎందుకంటే విచారణ జరుగుతుంది కాబట్టి సో విచారణ అయినా హనీ ట్రాప్ కాదనేది తేలుతుంది. కానీ అలా కాకుండా ఆమె ముందుకు వచ్చారు, ఎప్పుడో జరిగిన కేసు దీన్ని వదిలేస్తున్నా అని చెప్పి ఆమె సైలెంట్ అయిపోవచ్చు. కానీ అలా కాకుండా ముందుకు వచ్చారంటే ఖచ్చితంగా ఆమె ఈ కేసుకు సంబంధించి ఏ విధంగా సఫర్ అయ్యారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. Chandu.
Right Raju, thank you.
Harass my family. मेरे माँ बाप सेवेंटी से अबव हैं। uh, मुझे क्रश करने का और कोई तरीका नहीं मिला तो मेरे परिवार का गला दबा दिया। I just want the government to make sure this doesn't repeat with anybody else ever. एक इतना मेजर झूठा केस डाल के पूरे मेरे परिवार को किडनैप कर लिया। अभी ये मैटर ऑफ इन्वेस्टिगेशन है कि ये किस लेवल तक मैनिपुलेटेड था। कंप्लेनेंट था वो दुनिया के सामने है, जिस पे मल्टीपल क्रिमिनल केसेस आप उस इंटरनेट पे देखेंगे है उनके अगेंस्ट टू थाउजेंड फोर्टीन में कुछ दस से ज़्यादा क्रिमिनल केसेस थे, उसके बाद पता नहीं कितने हैं।
So ये सब तो out in the open है. अभी किस level तक ये manipulated था, that's a matter of investigation. But one thing I can com- comment for sure, many people have benefited monetarily out of this, out of, you know, butchering me. Many people have benefited out of this. Institutional support, it just means the world to me. All I want to say right now is so many powerful men have abused their position, power, authority, legal prowess, contacts, with the sole motive, with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me.
down చేయండి అన్న. voice రాదు. అవు.
I, you know, I, I have full faith, faith in God and the government of Andhra Pradesh and the government of India at large that they'll not let innocent suffer like this. I, I thank you all for your. I have, I have full faith. I have, I have faith in my innocence, and I'm sure that, uh, you know, the government is going to help that come out and, and, and they'll punish the culprits severely so that they cannot repeat this with anybody else, any vulnerable woman otherwise.
Harish.
Uh, सरकार के investigation process और सब पे पूरा भरोसा है, so I believe justice will be served. My people are with me. I, I want safety for them. I, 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 my family is with me.
main road ఇదేనే.
I, I, I trust the government to keep them very, very safe and no harm is ever done to them.
Okay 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 ఒక్క నిమిషం. ఆ, ఎట్లాగా వెళ్తున్నాం.
I trust the government on that.